రైట్. ఇంకా తెలంగాణ అంశాన్ని, తెలంగాణ సెంటిమెంట్ని వాడుకునే ప్రయత్నం చేస్తుంది. తర్వాత జేబీసీ అన్నది. మరి మీరెవరమ్మా? మీరు బీసీనా? బీసీల మీద ప్రేమ ఇప్పుడు ఎందుకు వచ్చింది? 10 సంవత్సరాలు మీ నాన్న పోరాడినప్పుడు బీసీల మీద ప్రేమ లేదు కదా, మరి ఇప్పుడు సడన్గా ప్రేమ ఎందుకు వచ్చింది? మీ రాజకీయ లబ్ధి కోసమే వచ్చిందా? అంటే బీఆర్ఎస్లో చీలికలు వచ్చేసినాయి ఆల్రెడీ. బీఆర్ఎస్ ఒకప్పుడు కేసీఆర్ కనుసన్నల్లో కన్ను ఇట్లా రెప్పెగిరేస్తే అక్కడ కార్యక్రమం జరిగేది, చూపు చూస్తే వెళ్ళిపోయేవారు. కేసీఆర్ నోటి మాట కంటే కను సైగతో అనే ఉద్యమాలు నడిపించాడు. అట్లాంటి కేసీఆర్ శకం ముగిసినట్టేనా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఎందుకు? BRS పార్టీలో రెండు వర్గాలుగా చీలిపోయింది. ఒకటి కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి ఈ వైపు ఒక అసలు పార్టీ ఉంటే, కల్వకుంట్ల కవిత, మేడే రాజీవ్ సాగర్, దూదిమెట్ల బాలరాజు యాదవ్, ఇంకా అనేక మంది విద్యార్థి నాయకులంతా కూడా కవిత వైపు ఉన్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీ రెండుగా చీలే అవకాశాలు మనకు కనబడుతున్నాయి. ఈ రెండుగా చీలే సమయంలో ఇందులోకి వెళ్ళి కొంతమంది వేరే పార్టీలకు పోవడానికి బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నట్టు కూడా మనకు సమాచారం. ఏదేమైనా కవిత పెట్టినటువంటి కుంపటి బీఆర్ఎస్ పార్టీ చీలికకు పెద్ద ఎత్తున దారి తీసేటువంటి అవకాశం ఉంది. కవిత సరిగా ఉంటే బీఆర్ఎస్ పార్టీ గట్టిగా ఉండేది, పోరాటం వెళ్ళిపోయేది. కల్వకుంట్ల కవితే సాక్షాత్తు కేసీఆర్ కూతురే, ఆమె విభేదిస్తుంది, మా పని ఎంత అనేటువంటిది వర్గ విభేదాలు వచ్చినాయి. చూసినాం మనం నిన్న మొన్న జగదీశ్వర్ రెడ్డి ఒకవైపు కౌంటర్, ఇంకొక వైపు కల్వకుంట్ల కవిత, ఇద్దరి మధ్యలో వార్ జరిగింది. లిల్లీ ఫుట్ అని ఈమె అంటే ఆమె ఎవరు, ఆమె గురించి మాట్లాడాల్సిన ఒక క్షణం కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదని ఆయన అన్నాడు. ఆయన వెనుక జగదీశ్వర్ రెడ్డి వెనుక కేటీఆర్ ఉండని, పెద్ద నాయకుడు ఉండని ఇండైరెక్ట్గా కేటీఆర్ను ఉద్దేశించి అన్నది. ఈమెకు సపోర్టుగా దూదిమెట్ల బాలరాజు యాదవ్, మేడే రాజీవ్ సాగర్ ఇట్లాంటి కొంతమంది నాయకులు ఈమె పక్కన చేరి వాళ్ళు రాజీనామా చేస్తూ కేసీఆర్కే రాజీనామా పత్రాలు పంపుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఏదేమైనా లోపల లోపల బీఆర్ఎస్ పార్టీలో లుకలుకలు బయటపడుతున్నాయి. రెండు వర్గాలుగా విడిపోబోతుంది. కొంత వర్గం బీజేపీలో పోబోతుంది, ఇంకా కొంతమంది కాంగ్రెస్లో పోబోతున్నారు. ఏదేమైనా బీఆర్ఎస్ను చీల్చిన ఘనత కల్వకుంట్ల కవితకే దక్కుతుంది. 42% రిజర్వేషన్ల కోసం కొట్లాడతలేదు. ఆమె బయట ఉద్యమాలు చేస్తే తన తండ్రి పిలిచి నువ్వు బాగా చేస్తున్నావు, బీఆర్ఎస్లో ఉండు, నీకు తగిన ప్రాధాన్యత ఇస్తాడని చెప్పుకోవడం కోసమే ఆమె బయట ఉద్యమాలు చేస్తుంది తప్ప బీసీల మీద ఎక్కడ కూడా ప్రేమ లేకుండా పోయింది.